మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు. ఈరోజు యేసయ్య మన మీద పెట్టినటువంటి బాధ్యత ఏందో తెలుసా? మనం రక్షించబడటమే కాదు, సర్వ సృష్టికి కూడా ఏదో ఒక విధంగా సువార్తను అందించే ప్రయత్నం మనం చేయాలి. హల్లెలూయా. ఇప్పటికీ అదే పందాలో జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే చిలకలూరిపేటలో మహాకూటాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఎందుకో తెలుసా? అనేక ప్రాంతాల నుంచి అనేక మంది నూతనమైనటువంటి వ్యక్తులకి సువార్త చెప్పి ఆ జరుగుతున్న మీటింగ్స్కి తీసుకురావటం వలన మీకు తెలుసా ఎంతమంది భయంకరమైనటువంటి వ్యక్తులు మార్చబడ్డారో, ఎన్ని జీవితాలు ప్రభావితమైనాయో. హల్లెలూయా. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది మళ్ళా అనేక మందికి సువార్తను ప్రకటించి రక్షణ మార్గం వైపు మళ్లించటానికి అవకాశం వచ్చింది. శాలేమన్న చెబితే మారుతాడు అని ఎంతమందికి నమ్మకం ఉంది మీకు? అన్న మాట్లాడితే ఎంతమంది హృదయాలైనా కదిలించబడతాయని నమ్మకం ఉంది కదా. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన అవకాశం కూటాలు ఒకటైతే, ప్రభు చిత్తమైతే మళ్ళా మనకి ఇక్కడ అవకాశం ఇస్తే మార్చిలో మీటింగ్స్ ఒకవేళ జరిగితే ఇక్కడ అవకాశం ఉంది మళ్ళా. హల్లెలూయా. తెలుసుకున్న మనం బాధ్యత భారం కలిగి దేవుని కోసం పనిచేయాలి.